చిత్తూరు జిల్లా. ఈరోజు చిత్తూరు జిల్లాలో 7వ రోజు సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు సమ్మె 7వ రోజు కొనసాగుతూ ఉంది. 7వ రోజు ఉద్దేశించి సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరూ చిత్తూరు కలెక్టరేట్ ఆఫీస్ ఎదురుగా ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాలో సిఆర్పి, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు, మెసెంజర్లు, అలాగే ఏఆర్టీలు, మిగిలిన ఉపాధ్యాయులు అందరూ కలిసి ఈరోజు 7వ రోజు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాలో భాగంగా ఈరోజు దాదాపుగా 600 మందితో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాలలో ఉపాధ్యాయుల మద్దతు కూడా లభించడంతో సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులు ప్రభుత్వం తమకు ఎంటీఎస్ అలాగే సమాన పనికి సమాన వేతనం అందించాలని నినాదంతో నిరాహార దీక్ష చేస్తున్నారు. కావున ప్రభుత్వం వెంటనే స్పందించి వీరికి సరైన మార్గంలో ప్రతి నెల జీతం వచ్చే విధంగా చూడాలని ప్రతి ఉపాధ్యాయులు ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది.
సార్ చెప్పండి, ఈరోజు మీరు మీ యొక్క కోరికలు సమస్యలు పరిష్కరించకుండా పోయినటువంటి నేపథ్యంలో మీరు ఇక మున్ముందు ఎలాంటి ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారు?
సార్, ఈరోజు మేము కార్యక్రమము 7వ రోజు చేస్తున్నాము. అంటే సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది అందరూ కలిసి కట్టుగా ఈరోజు ఏకదాటిగా కలెక్టరేట్ కాడ కలిసి కూర్చున్నాము. ఈరోజు కార్యక్రమము అంటే ఈరోజు కార్యక్రమంలో ఫస్ట్ భిక్షాటన కార్యక్రమం ఉంటుంది. ఈ రోజు నుంచి రేపు మనకి ఇక్కడి నుంచి ర్యాలీ పరంగా మన అందరూ వెళ్ళి అంబేద్కర్ విగ్రహాన్ని కానీ అలాగే గాంధీ మహాత్మా విగ్రహాన్ని కానీ లేదా వినతి పత్రాలు అందజేయడం జరుగుతుంది. తరువాత కార్యాచరణ అనేది రూపొందించుకొని ఒక జేఏసీ ఫామ్ చేసుకొని ఎలాంటి ఊహాలు చేసుకోవాలి, ఎటువంటి ప్రవర్తన ముందుకు వెళ్ళాలి అనే ఒక భావనలో మనం రావాలి. కనీసము ఆనాడు నేనున్నాను, నే విన్నాను, మీ కష్ట సుఖాలు నేను ఉన్నాను, మీ అద్దరు ముద్దులు మామయ్య అనేసి ముద్దులు పెట్టాడు. ఈరోజు పిడికిలు గుద్దులు గుద్దుతున్నాడు. అంటే మా కడుపు కోత 14,203 రూపాయలతో మేము మా పోషణ ఎలా పోషించుకోవాలి, మా పిల్ల బిడ్డల్ని ఎలా పోషించుకోవాలి, పిల్లల స్కూల్కి ఖర్చులు చాలడం లేదు. అలాగే మన యొక్క ఇంటి సరుకులు నిత్య సరుకులు ఎక్కువైపోయినాయి. కనీస అవసరాలు మేము తీర్చుకోలేకపోతున్నాం. కావున దయవంచి సీఎం గారికి మేము పాదాభివందనం చేస్తున్నాము. మా యొక్క కష్టాలను గుర్తించి మాకు సరైన వేతనము కనీసము నెలవారీ కనీసము 1వ తేదీ నుంచి 5వ తేదీ లోపల మాకు వేతనాలు వచ్చే విధంగా చూడాలని ఈ యొక్క ఉద్యమం రూపంలో మేము కోరి ప్రార్థిస్తున్నాము. సమగ్ర శిక్ష ఐక్యత. We want! We want! We want! We want! MTS! MTS! MTS!
ఇప్పుడు.